నమస్తే, నేను ప్రియా. Welcome to చిలక పలుకులు మన ఊరి కబుర్లు. ఏ న్యూస్ సందేశం మీకోసం. వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెదపాలపర్రులో ఏకగ్రీవమైన తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఎన్నికలు. ఈరోజు పెదపాలపర్రు గ్రామంలో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలను ముదినేపల్లి మండల అధ్యక్షులు చల్లగుల్ల శోభనాద్రి చౌదరి ముఖ్య అతిథులుగా, అధ్యక్షులుగా యువ నాయకుడు ఆదిత్య చౌదరి ఆధ్వర్యంలో పెదపాలపర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులుగా సంక్రాంతి తులసి మాధవరావుని, ఉపాధ్యక్షుడిగా కోడూరు శ్రీనివాసరావుని, ప్రధాన కార్యదర్శిగా పల్లపోతు వెంకట నాగవరప్రసాద్లను గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎన్నుకున్నారు. చల్లగుల్ల శోభనాద్రి చౌదరి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ప్రజా సంక్షేమానికి పార్టీ తీసుకుంటున్న అభివృద్ధి పథకాలు ప్రజలకు తెలియచేస్తూ పార్టీ పేరు ప్రతిష్టలు నిలబెడుతూ ప్రజా సదస్సులని బలోపేతం చేస్తూ ప్రజల కోసం ప్రజా సేవ చేస్తూ పార్టీని ముందుకు నడిపించాలి అని కోరారు.